Audio Jungle.
నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. తాండూరు సబ్ డివిజన్లో ఆయుర్వేదిక్ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఆయుర్వేదిక్ మందులు వాడటం చాలా మంచిది అన్నారు. ఆయుర్వేదిక్ హాస్పిటల్ తాండూరులో ప్రారంభించడం ఎంతో సంతోషకరమైన విషయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అన్నారు. కేర్వేల్ హెల్త్ సెంటర్ వైద్యులు మేరాజ్ హుసేన్ గారు ప్రతి ఆదివారం ఉచిత క్యాంపు నిర్వహిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో సంపత్ కుమార్ గారు, వడ్డే శ్రీను గారు పాల్గొన్నారు.
ఆయుర్వేదిక్ పైన డిపెండ్ అయి ఉండి ఇప్పటికీ కూడా ఆయుర్వేదిక్ అంటే ఇష్టపడే వాళ్ళు, దాంట్లో మైనార్టీ సోదరులు అయితే మరీ కూడా ఈ రోజు కూడా హోమియో అలోపతి కొద్ది ఎక్కువ కూడా ప్రియారిటీ ఆయుర్వేదిక్ ఇవ్వడం, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడితే కూడా ఆరోగ్యంగా కూడా వేరే డిసీజ్ కూడా రాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైనటువంటి ఆయుర్వేదిక్ ఇలాంటి క్లినిక్ ఇక్కడ పెట్టి తాండూరు ప్రజలకు సేవ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. మీకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఇంకా మీరు ఇలాంటి సేవలు చేయడానికి చేయండి. ఖచ్చితంగా నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా నా వంతుగా ఖచ్చితంగా మీ ఎంబడి ఎప్పుడు కూడా ఉండి మీకు కావాల్సినటువంటివి మీకు అన్నింటినీ కూడా నా వంతు సహాయ సహకారాలు చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజే నా చేతుల మీదుగా హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయడం సంతోషం. మీకు ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా కానీ అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి రోగుల మంచి కోసము నా వంతు తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you.
गुलपशी करें। मैं खुद्दूस साहब से गुजारिश करता हूँ कि हमारे आज इस प्रोग्राम को आकर एमएलए साहब ने जो वक्त निकाल कर, टाइम निकाल कर इस प्रोग्राम को कामयाब किया है, मैं एमएलए साहब का शुक्रिया अदा करता हूँ तमाम तांडूर के अवाम की तरफ से। मैं संपत साहब का भी शुक्रिया अदा करता हूँ, अपना कीमती वक्त निकाल कर इस प्रोग्राम में शामिल हुए। फिर से एक बार तमाम लोगों की तरफ से मैं अपना शुक्रिया अदा करता हूँ। इस प्रोग्राम में आए हुए तमाम वीआईपीज़ का मैं शुक्रिया अदा करते हुए, जो लोग यहाँ पर अपना कीमती वक्त निकाल कर इस प्रोग्राम को कामयाब किए हैं, उन तमाम लोगों का फिर से एक बार मैं शुक्रिया अदा करता हूँ। खुदा हाफिज़।